పాట పాడి ప్రభుని మహింపరుస్తారు. యవనస్తులు రెండు మతురుగా.
అర్ధరాత్రి కాలమందు వెన్నెల, ఆహా
ఆశ్చర్యకుడంట వెన్నెల, అర్ధరాత్రి కాలమందు వెన్నెల, ఆశ్చర్యకరుడంట వెన్నెల.
ఆహా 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 జన్మించినాడంట వెన్నెల, యవనిలోనంట వెన్నెల, జన్మించినాడంట వెన్నెల, యవనిలోనంట వెన్నెల. ఇళ్ళలోన పండుగంట కళ్ళలోన కాంతులంట, ఎందుకే ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. మల్లెపూల మంచు జల్లు మందిరాన కురిసెనేడు, ఎందుకే ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా.
స్తోత్రం.
Praise the Lord.
ఏ వాడ ఏ దిక్కు పుట్టినాడే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా.
Hallelujah. అందరం కలిసి పాడదాం.
ఏ ఊరు ఏ వాడ ఏ దిక్కు పుట్టినాడే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. యూదా దేశమందు వెన్నెల, ఆహా
బెత్లెహేముపురమందు వెన్నెల, యూదా దేశమందు వెన్నెల, బెత్లెహేముపురమందు వెన్నెల.
ఆహా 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 రాజులకు రాజంట వెన్నెల, రాజేసంట వెన్నెల, రాజులకు రాజంట వెన్నెల, రాజేసంట వెన్నెల. ఇళ్ళలోన పండుగంట కళ్ళలోన కాంతులంట, ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. మల్లెపూల మంచు జల్లు మందిరాన కురిసెనేడు, ఎందుకో ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా.
తార చూపు దారిలోన వచ్చినారు ఎవరే?
వచ్చినారు ఎవరే కోయిలా.
తెచ్చింది పండుగ తెచ్చింది, వచ్చింది క్రిస్మస్ వచ్చింది, మెచ్చింది రక్షణ తెచ్చింది. దావీదు పట్టణములో బెత్లెహేము గ్రామములో కన్యమరియ గర్భమునందు బాలునిగా జన్మించెను. దావీదు పట్టణములో బెత్లెహేము గ్రామములో కన్యమరియ గర్భమునందు బాలునిగా జన్మించెను. అంధకారమే తొలగిపోయెను, చీకు చింతలే తీరిపోయెను. అంధకారమే తొలగిపోయెను, చీకు చింతలే తీరిపోయెను. మన చీకటి బ్రతుకులలోనా ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోనా ప్రభు యేసు జన్మించెను. రండోయ్ వేడుక చేద్దాం, రండోయ్ పండుగ చేద్దాం, రండోయ్ వేడుక చేద్దాం, కలిసి రండోయ్ వేడుక చేద్దాం. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది రక్షణ తెచ్చింది. ఆకాశంలో ఒక దూత పలికింది శుభవార్త, మన కొరకు రక్షకుడు యేసు బాలునిగా పుట్టాడని. ఆకాశంలో ఒక దూత పలికింది శుభవార్త, మన కొరకు రక్షకుడేసు బాలునిగా పుట్టాడని. పాప శాపమే తొలగించుటకు గొప్ప రక్షణ మనకిచ్చుటకు, పాప శాపమే తొలగించుటకు గొప్ప రక్షణ మనకిచ్చుటకు, మన చీకటి బ్రతుకులలోనా ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోనా ప్రభు యేసు జన్మించెను. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది రక్షణ తెచ్చింది. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. ఊరువాడ పల్లె పల్లెల్లోనా ఆనందమే ఎంతో సంతోషమే. ఊరువాడ పల్లె పల్లెల్లోనా ఆనందమే ఎంతో సంతోషమే. మన చీకటి బ్రతుకులలోనా ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోనా ప్రభు యేసు జన్మించెను. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. హల్లెలూయా.
మంచిది. చక్కని పాట పాడినటువంటి కలువలపాలెం నుంచి వచ్చినటువంటి మన సంఘ యవనస్తులకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. ఈ సమయంలో మరొక పాట కలువలపాలెం నుంచి వచ్చినటువంటి స్త్రీలు, సంఘ స్త్రీలు వారు ముందుకొచ్చి ప్రత్యేకమైన పాట పాడి ప్రభుని ఘనపరచవలసిందిగా రావాలి త్వరగా. తర్వాత స్థానిక సంఘ స్త్రీలు చివరగా వారు సిద్ధపడినట్లయితే మనం ముందు కొనసాగుదాం.
హల్లెలూయా. రాజులకు రాజబోటన్నయ్య, రాజులకు రాజబోటన్నయ్య, రారే చూడా మన మేలుదామన్నయ్య, రారే చూడా మన మేలుదామన్నయ్య. రాజులకు రాజబోటన్నయ్య, రాజులకు రాజబోటన్నయ్య, రారే చూడా మన మేలుదామన్నయ్య, రారే చూడా మన మేలుదామన్నయ్య. యూదాయనే బెత్లెహేమన్నయ్య, యూదాయనే బెత్లెహేమన్నయ్య, యూదులకు గొప్ప రాజుబోటన్నయ్య, యూదులకు గొప్ప రాజుబోటన్నయ్య, రాజులకు రాజుబోటన్నయ్య, రాజులకు రాజుబోటన్నయ్య, రారే చూడా మన మేలుదామన్నయ్య, రారే చూడా మన మేలుదామన్నయ్య. పశువుల పాకలో నన్నయ్య, పశువుల చూడరాండో రన్నయ్య, రాజులకు రాజులకు రాజుబోటన్నయ్య, రారే చూడా మన మేలుదామన్నయ్య, రారే చూడా మన మేలుదామన్నయ్య. తారను చూసి తూర్పు జ్ఞానులన్నయ్య, తారను చూసి తూర్పు జ్ఞానులన్నయ్య, తరలినారే వారు బెత్లెహేమన్నయ్య, తరలినారే వారు బెత్లెహేమన్నయ్య. రాజులకు రాజుబోటన్నయ్య, రాజులకు రాజుబోటన్నయ్య, రారే చూడా మన మేలుదామన్నయ్య, రారే చూడా మన మేలుదామన్నయ్య.
బంగారమో సామ్రాణన్నయ్య, బంగారమో సామ్రాణన్నయ్య, భగవాని ఎందుకిచ్చిరన్నయ్య, భగవాని ఎందుకిచ్చిరన్నయ్య, రాజులకు రాజకోటన్నయ్య, రాజులకు రాజకోటన్నయ్య, రారే చూడా మన మేలుదామన్నయ్య, రారే చూడా మన మేలుదామన్నయ్య. ఆడుదామా పాడుదామన్నయ్య, ఆడుదామా పాడుదామన్నయ్య, ఆడి పాడి ఎదుదామన్నయ్య, ఆడి పాడి ఎదుదామన్నయ్య, రాజులకు రాజకోటన్నయ్య, రాజులకు రాజకోటన్నయ్య, రారే చూడా మన మేలుదామన్నయ్య, రారే చూడా మన మేలుదామన్నయ్య. రాజులకు రాజకోటన్నయ్య, రాజులకు రాజకోటన్నయ్య, రారే చూడా మన మేలుదామన్నయ్య, రారే చూడా మన మేలుదామన్నయ్య, రాజులకు రాజకోటన్నయ్య, రాజులకు రాజకోటన్నయ్య, రారే చూడా మన మేలుదామన్నయ్య, రారే చూడా మన మేలుదామన్నయ్య, రారే చూడా మన మేలుదామన్నయ్య, రారే చూడా మన
మంచిది, గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని ఘనపరుద్దాం. కల్వలపాలెం నుంచి వచ్చినటువంటి మన యొక్క సంఘ స్త్రీలు చక్కని పాట పాడి ప్రభుని ఘనపరిచారు. వారికి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. దయచేసి స్థానిక సంఘ యవనస్తులకు, అదేవిధంగా కల్వలపాలెం నుంచి వచ్చినటువంటి యవనస్తులు మీరందరూ కుర్చీలో కూర్చున్న మీ అందరికీ ప్రత్యేకమైన ఆహ్వానము ముందుకు రావాలని మీ అందరికీ తెలియజేస్తూ ఉంటున్నాం. యవనస్తులందరూ లేచి మీరు ముందుకు రండి. ఏర్పాటు చేయబడినటువంటి కుర్చీలలో చాలామంది పెద్దలు వస్తూ ఉన్నారు, వారికి అవకాశం ఇద్దాం. దయచేసి అందరూ కల్వలపాలెం నుంచి వచ్చినటువంటి స్థానికంగా ఉన్నటువంటి యవనస్తులందరూ కూడా మీరు ముందుకు రావాల్సిందిగా, మనతో పాటు ఈ రాత్రి మంచి వర్తమానాన్ని అందించడానికి వచ్చినటువంటి అన్నగారితో మీరందరూ కూడా మమేకం అవ్వాలని మీ అందరికీ మనవి చేస్తూ ఉంటున్నాం. సమయంలో మనకు సమయం చాలా దాటిపోతూ ఉంది కనుక సంఘ స్త్రీలు చివరగా ముందుకు వచ్చి వారు మరో పాట పాడిన అనంతరము ముందుకు కొనసాగుదాం. త్వరగా రావాలి. కుక్కడము స్థానిక సంఘ స్త్రీలు చివరి పాటతో మనము ముందుకు కొనసాగుదాం.
హల్లెలూయా. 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 చలి రాత్రి ఎదురు చూసే తూరు పేమ చుక్క చూ గొల్లలేమ పరుగునొచ్చే దూతలేమ పొగడవచ్చే. పశుల పాకలో పరమాత్ముడు చల్లని చూపులోడు చక్కనోడు, ఆకాశమంతా మనసున్నోడు, నీ వెట్టివాడివైనా వెట్టి చేయడు. చల్లని చూపులోడు చక్కనోడు, ఆకాశమంతా మనసున్నోడు, నీ వెట్టివాడివైనా వెట్టి చేయడు. సంబరాలు సంబరాలు.